హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు వచ్చేసి మంచి కొబ్బరి ఇంకా పాలతో sweets ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇవి no oil no boil థీమ్తో, అసలు ఆయిల్ వాడకుండా గ్యాస్ స్టవ్ యూస్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోటి ఐదు నిమిషాల్లో చేసుకునే sweet recipe. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పావు కప్పు వరకు షుగర్ వేసేసుకోండి. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే యాలకుల పౌడర్ వేసుకోవచ్చు డైరెక్ట్ పిండిలో, బట్ నా దగ్గర లేదని చెప్పేసి ముందుగానే మిక్సీలో ఒక రెండు యాలకులను వేసేసి వీలైనంత మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఈ ఇలా పౌడర్ చేసుకున్న ఈ షుగర్ పౌడర్ని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలను తీసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు పైన పొట్టు తీసేసి, అంటే ఆ బ్లాక్ కలర్ది ఉంటుంది కదా, అది తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకొని కప్పు మెజర్తో తీసుకోండి. మనం పావు కప్పు షుగర్కి ఒక కప్పు వరకు ఇలా కొబ్బరిని తీసుకొని వేలే వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా కొబ్బరి పట్టేసుకోండి. మీకు ఇలా పచ్చి కొబ్బరి లేదు అంటే బయట దొరికే కొబ్బరిని కొబ్బరి పౌడర్నైనా యూస్ చేసుకోవచ్చు, బట్ పచ్చి కొబ్బరి ఉన్నంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు మిల్క్ పౌడర్ని తీసేసుకోండి. మిల్క్ పౌడర్ యూస్ చేయాలండి. ఇప్పుడు ఈ ఈ మిల్క్ పౌడరు, ఆ కొబ్బరి, అలాగే షుగరు ఇవన్నీ బాగా కలిసేలాగా చేత్తో బాగా కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. మనకి ఇలా ఎలాంటి వాటర్ కానీ పాలు కానీ లేకుండా డైరెక్ట్గా ఇలా ముద్ద కట్టేస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా కాస్త గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనం ఇలా చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. మనం అలా కలుపుతున్నప్పుడు ఆ కొబ్బరిలో ఉండే ఆయిల్ అనేది బయటికి వస్తుంటుంది అండ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అలా వచ్చింది అంటే. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ తీసి పక్కన పెట్టేసుకొని మిగతా హాఫ్లో నేను కలర్ వేసుకుంటున్నాను. కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా రౌండ్ బాల్స్లా చేసేసుకోవచ్చు అనమాట ఒకే కలర్లో. ఇప్పుడు ఇలా కలర్ వేసుకున్న ఈ పిండిని అలాగే వైట్గా ఉన్నదాన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఈ వైట్ దాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ లోపల ఎల్లో స్టఫ్ని పెట్టి క్లోజ్ చేసి రౌండ్లా చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి బయట స్వీట్ షాప్ స్టైల్లో sweets అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. మీరు లేదు ఇవన్నీ అవసరం లేదు అనుకుంటే డైరెక్ట్గా ఆ వైట్నే అలా రౌండ్స్లా చేసుకున్నాము అంటే కూడా స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను, ఇందాక క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇలా లోపల ఎల్లోని స్టఫ్ చేసి పైన నుండి వైట్ని ఇలా క్లోజ్ చేసుకుంటూ రౌండ్స్లా చేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి స్వీట్ బాల్స్ అనేవి రెడీ అయిపోతాయి. నేను ఇక్కడ వైట్వి కొన్ని, అలాగే ఎల్లో కలర్వి పైన ఎల్లోతో లోపల వైట్ స్టఫింగ్తో కూడా కొన్ని ప్రిపేర్ చేశాను. ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటాయి కాబట్టి అంతే. మీరు మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. పైన లేయర్ పెట్టి కింద స్క్వేర్ షేప్లో కూడా చేసుకోవచ్చు. చపాతీ కర్రతో ఇలా పేనుకొని చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో పైన గార్నిష్ చేసుకున్నారు అంటే స్వీట్ షాప్ స్టైల్లో లాంటి sweets అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇక్కడ నేను ఒకటి చుంచి చూపిస్తున్నాను, లోపల ఎల్లోగా బయట వైట్గా. అండ్ ఇక్కడ ఎల్లోతో స్టఫ్ చేసింది కూడా ఉంది, అంటే లోపల వైట్గా లో బయట ఎల్లోగా, అండ్ చాలా కలర్ఫుల్గా అచ్చం బయట కొన్న వాటిలాగా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే గుమగుమల.